ఇంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా ఎంత మంది కళ్ళు పడ్డాయో దిష్టి తీస్తాను చాలా అవసరం తీసే దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి చేతులు కట్టుకో ఆడుగా పూజలు దుబ్బడం వేస్టే సొంత నన్నే పట్టించుకోవట్లేదు మిమ్మల్ని ఏం పట్టించుకుంటారు అదేంటన్నాయో అలానే సో ఇక్కడ ఎంతమంది మంది ఉన్నా నీ గుర్తింపు నీదే స్కూల్ ఫీజు కట్టాలి రెడీ చే

మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా నాలుగు ఒక సమోసా మిగిలాయి ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపోల్సి దబ్బుతుంది రుతినే నేను వస్తా టైం అంటే టైమే ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రేజ్ డ్యూటీ తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్ మా అమ్మని చూసుకోవాలిగా మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా రాత్రి మళ్ళీ కాటాజ్ డ్యూటీ గవర్నమెంట్ ఆఫీసర్ అబ్బో నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ ఇక్క రేగిందంటే మానే కలి జాగ్రత్త వాటిలో ఉండే తిరుగుబాటు మళ్ళీ ఉండుంటే ఎప్పుడో బాగుపడే అమ్మా అమ్మా నేను వస్తాను కా బయటకి ఎందుకు వచ్చావు రావద్దని చెప్పాను కదా అసలే కళ్ళు కనిపించావు కదలకుండా కూర్చోమంటే వినవు నేను ఇక్కడికి వచ్చానురా రా గుమ్మంలోనే ఇది గుమ్మ అది వీధని నీకు తెలుసా ఏంటి బల్లు పశువులు గట్ర వస్తుంటాయి కూర్చో తెలిసిందంటరా నీ ఊపిరిపోసి పత్తికెత్త తప్పకుండా ఏదో రోజు కనిపెత్తారు బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పలనాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నా వైజాగ్ ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పక్కకూడదు సరే గొడవలు మడ్డర్లు నాదాకా రాణి అలాగే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఈ తలుపులు మూసే చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి నమస్తే నమస్తే సార్ రే వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు ఈ ఎదవలంతా మనకేం గ్యాంగ్ తెలిసిపోతుంది అలాగే సార్ వెళ్ళిపోయాడు గాని రా నొక్కుబే రే అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి అటాగేనండి ఎరా సోరచేపతో ఫైట్ చేసావంట కదా చెయ్యక చస్తావా సరుకొదల వస్తే ఇక్కడ దొస్తావు కదా ఎయ్ అక్కడేందస్తున్నావు నొక్క పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీకు కావాల్సినంత ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మంచి పొంగు మీద ఉంది ఏంట్రా సౌండ్ చేతికి నోరొచ్చింది కళ్ళకి రంగు వచ్చింది చావు కళ

తుకులంటో పెద్ద పోటుగాడు పిడికిలు పిగించడం పళ్ళు కొరకడం పిడికిల్లో పళ్ళు మాకు లేవు మరి వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగరేంటా మీకు మనం తిరగబడితే మనతో లేదురా మన వాళ్ళందరినీ నరుకుతారా ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలే మరి కుక్కలో మనం ఉండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంటే ఇంకెన్నాళ్ళు ఎన్నాళ్ళైనా ఉండాలి రాణాలు చేతితో పట్టుకుని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానిక పదండి పదా వదిలేవే నో వెతికి తీరాలి చీటికి మటికి లీవులు పెట్టడం బాయ్ ఫ్రెండ్తో తిరగడం ఎవరితో తిరిగితే మనకెందుకు అరే ఇడ్యట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లాక్ మెయిల్ చేసి వారనికో పార్టీ కొట్టేచ్చు

మీ అమ్మ గురించి తెలుసుకోవడం నా వల్ల కాదు మీరు ఇలా వారానికి ఒకసారి వచ్చి నన్ను ఇబ్బంది ఎలా ఆ తీరం నుంచి వచ్చిన జనం కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారు వివరాలు తెలుసుకోవాలి కదా ఈ కలకత్తా ఇటు మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు డ్యూటీ నాది కదా నా సీట్లో ఒక వేరే అమ్మాయి వచ్చింది కొత్త అప్లికేషన్ రాస్తే అమ్మాయికి ఇవ్వండి వెళ్ళండి ఏంటి నీళ్ళు నువ్వే నవ్వేసుకుంటున్నావు గురుడు అంత గు అదేం లేదు ఏదో మ్యాన్లీగా ఉన్నాడని కొంచెం నచ్చాడంతే అయినా అయిపోయిందిగా ఎక్కడ ఎక్కడుంటాడు మళ్ళీ కనిపిస్తాడు ఇలా మాడు ముఖం పెట్టాడు పని నవ్వుతాడు అక్కడ గుంజినట్టుంది వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు ఏం కావాలి దీని సంగతి కొంచెం డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళవ్లేటో తీసుకొచ్చాడు ఆఫీస్లో ఏంటిది ఇలాంటివి ఎక్కడ కాదు తర్వాత కలవండి బాబు మిఠాయి లంచం పడితే కానీ పని అవ్వదు ఫ్రీగా వద్దు డబ్బు ఎంతకచ్చు పర్లేదు అదే సరే ఆ విషయం ఏం మాట్లాడుతున్నావు బయటకెళ్ళండి చెప్పడానికి మోహమటం అయితే ఎంత కావాలో నాతో చెప్పండి బ్యాటరీ సిటీ చేసస్తా గెట్ అవుట్ దిరుడు బలే ఫాస్టీ ब्रोకర్ తో సహా డైరెక్ట్ గా మేట్రలోకి వచ్చేసాడు హ్మ్ ఏమయ్యా మాయరా బాబు మాట్లాడితే కసురుకుంటుంది ఇలాగైతే పని జరగడం కష్టం హౌ హౌ తో మాట్లాడుతున్నారా నీలా ఆమయ ఎంటది తలుప్తా వెంట్రా తుంచి దంచలేసి వెళ్తా లవ్ అదా బాదర్ లెటర్ కొనిచ్చ లెటర్ నా ఓ పదో ఓడిపోద్ది నో నో లవ్ చేయాలంటే నాలగ గ్లామర్ అయినా ఉండాలి స్టైల్ అయినా ఉండాలి అయినా ఉండాలి ఇవేమీ లేకుండా ఎలా ఫాలో అయిపోతారా అసలు మీ రేంజ్ అనుకుంటున్నారు అన్నీ ఉన్న నేనే ఫోర్ ఇయర్స్ గా ఫాలో అయితే జస్ట్ టూ త్రీ టైమ్స్ మాట్లాడింది మాట్లాడింది అన్ని నాన్న టూ ఇయర్ ఎయిట్ మంత్స్ బ్యాక్ బస్ లో వస్తుంటే పక్క తప్పుకోండి అంది వన్ ఇయర్ సిక్స్ మంత్స్ బ్యాక్ బైక్ లో వస్తుంటే

నా నాయుడు నాయుడు ఏదో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప నాకు ఏ పదవి మీద ఆశ లేదు మేయర్ చేశాను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను ప్రస్తుతం మంత్రిగా ఉన్నాను అన్నీ అనుభవించాను ఇంకా నాకేం కావాలో చెప్పండి మరి వాళ్ళ ఢిల్లీ నుంచి మన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి జాఫర్ ఖాన్ గారు వచ్చారు ఇదిగో అప్పల్ నాయుడు ఈసారి నువ్వే మళ్ళీ ఎలక్షన్ లో నిలబడి మన పార్టీని గెలిపించాలయ్యా అని ఆదేశించారనుకోండి బాజీరావు లాంటి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని శాసించారనుకోండి దానికి నా ఫుల్ సపోర్టు ఇస్తా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా ఎంత మాట్లాడేది మీ కాకుండా టికెట్ ఎలా ఇస్తారు సముద్రం లేని వైజాగ్ ఎలాగో మీరు లేని పార్టీ అలాంటి నాయుడు అప్ప నాయుడు అప్ప నాయుడు అసలు మీ దగ్గర లేకపోతే గత ఎన్నికల్లో పార్టీ నెగ్గేదా ముకుందం గారు మాట్లాడకండి ఎవరికో కట్టు ఎవడండి బాజీరావు మీలా పార్టీకి సేవ చేశాడా మీలా పార్టీని నిలబెట్టాడా పైగా లోకల్ కాదు ఎక్కడో బీహార్ నుంచి వచ్చాడు ఆడికే గానీ టికెట్ ఇస్తే చిచ్చి మమ్మల్ని మేము చెప్పుతో కొట్టుకోవాలి ఏంటో బాగుతున్నాం బాజీరావు ఆయన వది పెద్ద మనిషి ఆ అని ఇచ్చాడు ఆయన కాదయ్యా అదే మాట నేను అంటాను కొట్టేస్తా నువ్వైతే ఏ అబ్బా అరే ఏంటంటే ఏ కెహాయ్ పార్టీ మీటింగ్ పశువుల సంత మినిస్ట్రీ గారిని కొడతారా ఇప్పుడు నువ్వు నన్ను కొట్టం పార్టీ ఇన్ చార్జీ గారు కళ్ళారా చూశారు రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత గారిని కొడతారా ఇట్లాంటి లుచ్చ ఆ సైన్ మనం సీట్ రకమెండ్ చేయటం ఏంటి అని ఆయన అనడనుకో ఆయన కొట్టేస్తా కొడతావా ఎవడైతే నాకేంట్రా అరే మిమ్మల్ని కూడా లీడ్స్ and రాజకీయం ఒకటి కాదురారే ఎంత పంచేశవయ్యా సార్ సార్ చేదో కొరరొ బుడకు రத்தம் आवेश లోకడ పీకాడు మనసులో పెట్టుకోకండి సార్ अरे चुप क्या कह रहे हैं నేను పడు ఉండాలా చూపిస్తా నా తడాక పార్టీ టికెటే కాదు పార్టీ జెండా కూడా పట్టుకొనే మనం నీ లైఫే खत्म दिल्लीలో токकेन అంటే వైజాగ్ లో కూరుకు కథం చేస్తాడంట మే భయ్యాజీరావు బాత్కరను ఆ బాస్ జాఫర్ ఖాన్ తకు పార్టీ టికెట్ ఇవ్వనున్నాడు వాడు సమతా ఎక్స్ప్రెస్ లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు బీహార్ తాటకూడదు ఫోటో పంపాను చూడు చంపింది బందిపోట్లు కాదు మా అన్న రాజ్బిహారీ ఫోటోలు తీసుకుని పేపర్లో వేసుకోండ్రా పోజిస్తాను అన్నాడు పంచెలు తడిపేసుకుని ప్రస్వాలు ప్రింట్ మార్చేశారు మినిస్టర్ సాబ్ నువ్వన్నది రైట్ రాజకీయం ఒక్కటి కాదు నేను అడిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తాను